ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న ప్రభుత్వ నియామకాలపై ఫోకస్ పెట్టింది. మిత్రపక్షాలకు ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యమంత్రి కొత్త నియమాలపై కసరత్తు చేస్తున్నారు. పెండింగ్లో ఉన్న Andhra Pradesh state film and theatres development corporation chairman పదవికి డిప్యూటీ సీఎం పవన్ నటించిన సినిమా నిర్మాత పేరు ఖరారు చేసినట్లు సమాచారం. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు జారీ కావాల్సి ఉన్నాయి. Andhra Pradesh state film and theatres development corporation చైర్మన్గా హరిహర వీరమల్లు సినిమా నిర్మాత ఏఎం రత్నం పేరు ఖరారు చేసినట్లు సమాచారం. డిప్యూటీ సీఎం పవన్ ఆయన పేరును సిఫారసు చేశారు. ఈ మేరకు ఇరవై నాలుగున హరిహర వీరమల్లు సినిమా విడుదల నేపథ్యంలో Andhra Pradesh state film and theatres development corporation చైర్మన్గా ఏఎం రత్నంను నియామకం చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనున్నట్లు తెలుస్తోంది. హరిహర వీరమల్లు సినిమా నిర్మాత ఏఎం రత్నంకు పవన్ మద్దతుగా నిలిచారు. ఇప్పటికే సినిమా విడుదల తర్వాత రెండు వారాల పాటు టికెట్ ధరల పెంపు కోసం ఏఎం రత్నం రెండు ప్రభుత్వాలను అభ్యర్థించారు. ఏపీ ప్రభుత్వం పది రోజుల పాటు టికెట్ ధరల పెంపుకు అనుమతి ఇవ్వగా, తెలంగాణ ప్రభుత్వం చారిత్రాత్మక నేపథ్యంలో ఉన్న సినిమా కావడంతో వారం పాటు వెసులుబాటు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇక ఈ రోజు హరిహర వీరమల్లు సినిమాపై మాట్లాడిన పవన్ సైతం రత్నం కోసమే మీడియా సమావేశం ఏర్పాటు చేశామని చెప్పారు. ఆయన నలిగిపోతుంటే చూడలేక తన వంతు సపోర్ట్ ఇచ్చినట్లు పేర్కొన్నారు. సినిమాను ఎలా ప్రమోట్ చేసుకోవాలో తనకు తెలియదని, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం కూడా ఏఎం రత్నమే అని పవన్ అన్నారు. సినిమాను రూపొందించాలంటే ఎన్నో యుద్ధాలు చేయాలన్నారు. రీజనల్ సినిమాను పాన్ ఇండియా స్థాయికి తీసుకువెళ్లిన వ్యక్తి రత్నం అంటూ కొనియాడారు. ఇప్పుడు పవన్ వ్యక్తిగతంగా A P film development corporation చైర్మన్గా ఏఎం రత్నం పేరును సిఫారసు చేయడంతో ప్రభుత్వం ఈ రోజు అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉంది.